Hello hi everyone, welcome back to our channel Manu Raju triple one three official.
దా ఈరోజు మా ఆయన నాకు గిఫ్ట్ ఇస్తుండంట, అదేంటిదో చూద్దాం. అయ్యి ఏంటిది ఇది? ఏమో గిఫ్ట్ ఇచ్చిండు.
తీసి
ఇప్పు ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా.
నేను ఎందుకు ఇస్తాను? ఊరికే నేను పట్టుకుంటాను కాదు.
వాచ్ ఫ్రెండ్స్, బాబా బా సూపర్ ఉంది. ఇదిగోండి భలే ఉంది కదా, ఎలా ఉందని కామెంట్ చేయండి. బా
ఆపిగా
ఏ ఆగుండా నువ్వు లేవు, అట్లనే కూర్చుంటాను నేను బాలక్క లాగా.
నేను
యాయో కూడా పనిచేస్తున్నా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి వాచ్ ఎలా ఉందనేది. సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. నా డ్రెస్ ఎలా ఉంది?
రెండు రెండు ముచ్చులు పెట్టుకున్నావా? రెండు రెండు
Thank you.
నీ వైపే చూస్తుంటే చూస్తూ.
చూసారా ఎంత పొద్దున లేసామో, టూ ఓ క్లాక్ అయితే లేసాము. అసలు లేవడం యాక్చువల్గా వన్ ఓ క్లాకే లేసాను, ఇంకా రెడీ అయ్యే వరకు టూ అయింది.
నిజంగా నాకు వాచ్ అయితే చాలా నచ్చింది ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎట్లా అనిపిస్తుంది? బాగుంది కదా ఫ్రెండ్స్. నేను కూడా మా పిల్లలకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తెచ్చిన. మొత్తం మాది మా ఆయనకు కూడా తెలియదు, అయితే అది వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం పిల్లలకి ఇద్దాం సార్, ఇప్పుడు మనం పిల్లలకి ఇద్దాం. ఇదిగోండి, ఒకవేళ ఈ వాచ్ లింక్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఈ లింక్స్ అన్ని నేను మీకు చెప్తా. ఇప్పుడు మా పిల్లలకి ఇద్దాం, చూద్దాం. లక్కీ విక్కీ ఇటు రాండి బేటా, అగో వస్తున్నారు పిల్లలు అయితే వచ్చేసిండ్రు. ఇక్కడ నిలాడు, ఇక్కడ నిలాడు, అక్కడ ఇట్లా నిలాడు ఉంటే నాకు కిందికేటు ఇట్లా నిలాడు, ఇట్లా నిలాడు. లక్కీ మీకు ఒక హాయ్ చెప్పండి.
Hi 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 everyone, welcome to my channel.
నేను నేను మీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నా.
నేను మీ మన
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాదు, నేను మీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నా, ఇయ్యాలనా వద్దా? సరే కళ్ళు మూసుకోండి, ఇస్తా. చేతులు చాపండి.
కళ్ళు మూసుకొని చేతులు ఎట్లా చాపాలి?
కళ్ళు ఇట్లా మూసుకొని చేతులు చాపాలి, అట్లా ఇట్లా చాపాలి చేతు ఇప్పి విక్కీ అట్లా. ఏ వీడు చీటింగ్ చేస్తుండు విక్కీ గాడు, తెరవద్దు, పట్టుకోండి కింద పడతాయి జరా.
నేనేం
చూడండి ఇక
వాచ్ కదా ఇది,
చూడు చూడు,
ఉన్నా నేను.
బాగుందా విక్కీ? నచ్చిందా నీకు? పెట్టుకో మరి, పెట్టుకోబెట్టా నువ్వు కూడా
నువ్వే చేతులు
పెట్టుని పెట్టా వాచీలు. ఆయన ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తం వాచీల ఫ్యామిలీ అయిపోయింది.
ఎందుకు?
సరే ఇంకా మనం నెక్స్ట్ కలుద్దాం. ఈరోజు ఒక ఒక దగ్గరికి వెళ్తున్నాం బయటకు అయితే, అది సర్ప్రైజ్ నేను చూపిస్తాను.
యాదగిరి గుట్ట.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
అయితే ఇంకేం చేస్తాం. సరే ఫ్రెండ్స్, బాయ్.
ఈ ప్లేస్ ఏంటి, అసలు ఈ స్టాచ్యూ ఏంటి, ఇది ఎక్కడ ఉందనేది మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనమైతే ఇది దాటేసాం. మనమైతే ఇప్పుడు హైవే పైన అయితే వెళ్తున్నాము. కానీ నైట్ టైంలో చాలా బాగుంది జర్నీ అయితే. హైవే పైన అసలు ఒక్క వెహికల్ కూడా లేదు.
హైవేలు ఉన్నాం ఫ్రెండ్స్.
చెప్పు ఫ్రెండ్స్, చెప్పు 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 ఇప్పుడు అక్కడ పోకు, చెప్పు ఇక్కడ రా లక్కీ చెప్పు.
హైవేలు ఉన్నాం మేము. అయితే మంచిగా గాలి వస్తుంది హైవేలా, అందుకే ఒక
పిల్లలనే వేడి వస్తుంది, ఈడనే మంచిగా వస్తుంది.
చల్లగా వస్తుంది. మేము రాత్రికి వెళ్ళినాం కానీ ఇంతవరకు పొద్దున అయింది కొంచెం.
చాలుగా చాలుగా చాలు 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 చాలుగా.
ఇంకా పొద్దున్న అవుతుంది, ఇంకా పొద్దున్న.
మేమైతే యాదగిరిగుట్ట వెళ్తున్నాము. ఇప్పుడైతే ఏమంటారు, ఇక్కడైతే ఆగినాము, హైవే హైవే పైన అయితే ఆగినాము. ఇంకా కొద్దిసేపు ఆగి మళ్ళీ వెళ్దామని స్టార్ట్ అవుతున్నాం. ఇంకా పదండి నెక్స్ట్.
ఆపుదాం, బాగుంది ఇక్కడ ఆపు. వావ్ చూడండి ఎంత బాగుందో నేచర్, ఎక్సలెంట్ నేచర్ అసలు. చూడండి నేచర్, అబ్బా వావ్ అసలు ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ అసలు. చూడండి గాలి కూడా చాలా బాగా పెడుతుంది. లవ్ it అసలు, నిజంగా చాలా బాగుంది. అక్కడ మన కారు ఉంది, ఇక్కడ వీళ్ళు నించున్నారు.
ఏదేదో జరిగిందే మరి నాలో,
వెళ్తుంది చూడండి. అగో
నీ కాటుక కళ్ళే చూస్తే కాదల్ కురిసే కాదల్ కురిసే. ఆ
యాదగిరిగుట్ట దగ్గరకు వచ్చేసినాము. చూడండి చూడండి అందరు చూసి దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి గుడికి. బ్యూటిఫుల్ నేచర్ అసలు ఎంత బాగుందో చూడండి.
ఆడ స్నానం చేయొచ్చు.
గ్రీనరీ మాత్రం చాలా బాగుంటది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే యాదగిరిగుట్టకు వచ్చేసినాము. ఇంకా కార్ పార్కింగ్ చేసుకొని వెళ్తున్నాము. ఇగో మా సత్తి కూడా వచ్చిండు. సత్తి హాయ్. వికీ ఇగో మేము నడుచుకుంటూ పోతున్నాము. పైన చూడండి గుట్ట మొత్తం. ఫోన్లు అయితే అలవ్ లేవు కాబట్టి దా ఫోన్లు అయితే అలవ్ లేవు కాబట్టి ఇంకా అందులో పెడతాము. వీడియో అయితే పైన తీయడం కుదరది. దావికి అయితే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్ రావడమే లేటు, వెళ్ళాలి. చెకింగ్ ఉంటా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మేమైతే గుట్ట పైకి అయితే వచ్చేసినాము.
ఈ బస్సులోనే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, మనం గుట్టకైతే వచ్చేసినాము. ఇంకా దర్శనానికి వెళ్ళడమే రేట్ ఉంది. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తా. అంతవరకు
జుంబాల జుంబాల
ఇగో చూడండి ఫ్రెండ్స్, మంచిగా టెంపుల్ వ్యూ అంత ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇగో ఇదంతా ఇది ఒక వేరే ఒక రోడ్డు. ఆ వ్యూ చూద్దాం అనేసి ఇక్కడ ఇక్కడికైతే వచ్చేసినాము. చూసిండ్రు
అనేది మీలో ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఫోన్లో కన్నా డైరెక్ట్గా అయితే ఇంకా అద్భుతంగా ఉంది వ్యూ అయితే.
ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా పాతగుట్టకు వచ్చేసినాము, పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే. ఇది కూడా మొత్తం టోటల్గా చేంజ్ చేసేసిండ్రు. ఇంతకుముందు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా వరకు చేంజ్ అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని రావాలి. ఇక్కడ కూడా సెల్ ఫోన్స్ అనేవి not allowed కాబట్టి వీడియో అనేది తీయలేకపోయాను. చాలా వరకు ఫోన్స్ అన్నీ నాట్ అలౌడే పెట్టేశారు. ఇంకా డైరెక్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే స్వర్ణగిరి అయితే వెళ్దామని అనుకుంటున్నాం. కాబట్టి అంత మార్నింగ్ లేచి రావడం జరిగింది. స్వర్ణగిరి, యాదగిరిగుట్ట, పాతగుట్ట అన్నీ మొత్తం కవర్ చేద్దామని నైట్లో బయలుదేరాము. ఇంకా అంతలోపు కొంచెం ఆకలి వేసేస్తుంది కాబట్టి పొట్టలో ఏదో ఒకటి వేసేసి అప్పుడు తీరిగ్గా వెళ్ళొచ్చు అనేసి అనుకొని అయితే తినడానికి హోటల్స్ అయితే వెతుకుతున్నాము.
ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మాకు కూడా గుర్రబండ్లు అయితే కనిపించినాయి. ఇవి పాత నరసింహస్వామి దగ్గరికి వెళ్తుంటే వస్తుంటే మధ్యలో ఉంటాయి అన్నట్టు, వాటిపైన ఎక్కి వెళ్ళొచ్చు, మనల్ని తీసుకెళ్తారు. ఇంకా ఈ గుర్రం బండ్లు ఎక్కడం ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కూడా ఇష్టం, బట్ ఇంతవరకు అయితే ఎప్పుడు ఎక్కలేదు. చాలా బాగా అనిపించినాయి గుర్రాలు అయితే, చాలా బాగున్నాయి, నీట్గా మంచిగా ఉన్నాయి. ఇంకా మేము ఇప్పుడు తినడానికి ఒక హోటల్ అయితే వెతుకుతున్నామని చెప్పాను కదా, ఇంకా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
పాము పుట్టానామా
పాములలాగా.
ఎక్కడున్నారు?
ఇంకా మేము అక్కడ నుంచి మాపల్లె రుచులు అనే హోటల్కి అయితే రావడం జరిగింది. ఎందుకంటే వేరే హోటల్స్లలో కూడా చాలా హోటల్స్లలో అడగడం జరిగింది. కాకపోతే మేము వెళ్ళిన టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ అనమాట. ఆ టైంలో రైస్ అడిగితే ఎక్కడా ఉండదు కదా, వాళ్ళేమో టిఫిన్స్ అని ప్రిఫరెన్స్ ఇచ్చారు. అయితే మాకు టిఫిన్స్ అయితే వద్దు, ఇంకా ఒకటేసారి రైస్ తింటే ఓ పని అయిపోతుంది కదా, మళ్ళీ రైస్కి మళ్ళీ ఇంకో టైం ఎందుకు అనేసి మేము రైస్ అని అడిగితే లేదన్నారు మిగతా హోటల్స్లో. ఇంకా ఈ హోటల్లోకి వచ్చి అడిగితే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టుద్ది, రెడీ అవుతుంది అన్నారు. సరేలే హాఫ్ అన్ అవర్ కదా అని వెయిట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాము. ఇంతలో ఫుడ్ అయితే వచ్చింది. అది మనమే వెళ్ళి పెట్టుకోవాలంట, అంటే సెల్ఫ్ సర్వీస్ ఉంది ఫుడ్ ఇక్కడ.
కానీ ఎంత వరస్ట్ ఫుడ్ అయితే నేనైతే ఎక్కడా తినలేను. ఈ రోజే అంత వరస్ట్గా ఉందో లేకపోతే ఎప్పుడు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. నేనైతే ఈరోజు ఈ పూట అయితే ఇక్కడే తింటున్నా కాబట్టి నేను చెప్పాను, ఇంత వరస్ట్ ఫుడ్ అంటే అస్సలు ఇంత కూడా బాగాలేదు ఫుడ్ అయితే. నాకైతే అస్సలు నచ్చలేదు. నాకనే కాదు మా వాళ్ళకి ఎవ్వరికి నచ్చలేదు, ఎవ్వరం తినలేము, అందరం వదిలేసి వచ్చేసినాము. పెద్దవాళ్ళకి వన్ ఎయిటీ అంట, పిల్లలకేమో హండ్రెడ్ అంట, మళ్ళీ వెజ్జే అయినా అస్సలు బాగాలేదు. ఇంత కూడా తినలేము మేము, అసలు తినకుండా వెళ్ళేసి వచ్చేసినాము. ఇంకా ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామనుకున్నారు చెప్పుకోండి చూద్దాం. మీ మనసులో మీరు ఏమనుకుంటున్నారో అక్కడికే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ ఆటోలు చూడండి ఎంతగానం ఉన్నాయో, అంటే ఎవరికైనా వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క బెనిఫిట్ అనేది ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే కార్లు ఉన్న వాళ్ళు కార్లు వెళ్తారు, బైక్లు ఉన్న వాళ్ళు బైక్లో వెళ్తారు, అలాగే ఏమీ లేని వాళ్ళు అలా బస్కి వచ్చి ఇలా ఆటోస్ కూడా రావచ్చు అనేసి అనుకున్నాను నేనైతే. ఎందుకంటే ఇన్ని ఆటోస్ ఉన్నాయంటే ఆటో సర్వీస్ కూడా ఉందని అర్థమైంది. ఇంకా మనం వచ్చేసాం ఇన్స్టాగ్రామ్ని ఒక ఊపు ఊపుతున్నటువంటి స్వర్ణగిరి టెంపుల్కి. అమ్మయ్యా, చెప్పడానికైతే హ్యాపీగా ఉంది కానీ మనం లోపలికి వెళ్ళలేదు, దర్శనం చేసుకోలేదు. ఏం జరిగింది అనుకుంటున్నారా? ఏం జరిగిందండి? ఏం జరగలేదు. కాకపోతే రష్ రష్ వల్ల అంత పబ్లిక్ని చూసి ఒక్కసారిగా భయం అయ్యి మళ్ళీ ఎలా అయితే ఏ రూట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళామో దాని పక్క రూట్లో నుంచే బయటకు వచ్చేసామన్నట్టు. ఎందుకు రష్ ఉంటే ఏమవుతుంది, వెళ్ళొచ్చు కదా అనుకుంటున్నారేమో. అసలు మనకు కార్ పార్కింగ్ చేయడానికి ఏ ప్లేస్ లేదు, ఇంకా లోపలికి ఎలా వెళ్తాను చెప్పండి. మనం వెళ్ళిన టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ ట్వంటీ ఆ టైంలో మనం కా స్వర్ణగిరిలో ఎంటర్ అయ్యాము. మేము అసలు మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచి వెళ్ళి వెళ్ళడానికి కూడా నైట్ నుంచి మెలకువగా ఉండి రెడీ అయ్యి త్రీ ఓ క్లాక్ బయలుదేరడానికి కారణం కూడా ఇదే. ఫస్ట్ యాదగిరిగుట్ట వెళ్ళేసి వచ్చేటప్పుడు పాతగుట్టకి వెళ్ళేసి దాని తర్వాత స్వర్ణగిరి వెళ్ళేసి వద్దామని ఫిక్స్ అయ్యి మేము బయలుదేరడం జరిగింది. కానీ ఇక్కడికి వస్తే మేము రావడం తొందరగానే వచ్చినాం, ట్వెల్వ్ టెన్కే వచ్చేసినాం. కాకపోతే రష్ చూడండి అసలు ఈ టైంలో కూడా ఇలా ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైం కోసం బయట చాలామంది కార్లు చెట్ల కింద అక్కడ పెట్టుకొని వెయిటింగ్ చేస్తున్నారు. మేము కూడా ఈవినింగ్ వరకు ఇక్కడే ఉందాము, ఈవినింగ్ లైటింగ్ అయిపోయినాక సెవెన్ ఎయిట్కి బయలుదేరదామని ఫిక్స్ అయ్యి వచ్చాం. కానీ ఇప్పుడు చూస్తే ఇక్కడ అస్సలు ఎక్కడ ఉండడానికి ప్లేసే లేదు, అంత రష్ ఉంది. కాబట్టి మీరు కూడా మాలా ఎవ్వరు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసు కదా. హాలిడేస్ ఉన్న టైంలో అస్సలు వెళ్ళకండి, అసలు వెళ్ళనే వెళ్ళకండి. మీరు దర్శనం మంచిగా ఈజీగా చేసుకోలేరు, కొంచెం కంఫర్టబుల్గా కొద్దిసేపు కూర్చోలేరు, ఎక్కడ ఎక్కడ చూసినా పబ్లికే ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు హాలిడేస్ ఉన్న టైంలో మాత్రం అస్సలు స్వర్ణగిరి టెంపుల్కి మాత్రం వెళ్ళనే వెళ్ళకండి. చూస్తున్నారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో. ఇంకా బైక్ పార్కింగ్ వేరే ప్లేస్లో ఉంది, ఇది కార్ పార్కింగ్. ఈ కార్ పార్కింగ్కి అంట fifty rupees fifty rupees pay చేసినాం. మనం వెళ్ళి చూస్తే ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ ఉందా అంటే అసలు పార్కింగే లేదు.
ఇంకా ఇది ఇప్పుడు అయ్యే పని కాదు, ఇది ఏం చేద్దాం ఏం చేయాలో అర్థం కాక ఇంకా వద్దులేరా బాబు, మళ్ళీ ఇంకోసారి స్కూల్స్ ఓపెన్ అయినాక రెండు రోజులు డుమ్మా కొట్టైనా సరే స్వర్ణగిరికి వచ్చేద్దామని ఇక రిటర్న్ అయిపోయాం. ఏం చేస్తాం చెప్పి, ఇక అంతే కదా, మనం చేసేది ఏం లేదు కదా. కాబట్టి నేను కూడా మీకు మరీ మరీ చెప్తున్నా, హాలిడేస్ ఉన్న టైంలో అస్సలు వెళ్ళకండి. ఇంకా మీరు చూడండి అసలు ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇంకా ఇక్కడ ఓన్లీ బయట చూస్తేనే నా కళ్ళు చెదిరిపోయేలా ఉందండి. ఆ డెకరేషన్ ఏంటి అసలు, ఆ విగ్రహాలు ఏంటి అసలు, అది ఏంటి అసలు, ఆ లుక్ మాత్రము హై లెవెల్ అండి, అసలు అంత బాగుంది. నేను తీరిగ్గా చూసి మీకు తీరిగ్గా చూద్దామని వీడియో తీసుకుందామని నేను వస్తే నాకు ఆశలన్నీ నారి ఆశలు అయిపోయినాయి. కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తా, వీడియో తీస్తా, అప్లోడ్ చేస్తా. కానీ ఆ వీడియో మీరు చూడాలంటే ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకంతే ఫ్రెండ్స్, బాయ్.